దేశ రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రార్థన చేస్తూ ఉండండి, ప్రార్థన మానొద్దు. మరి సమాజంలో జరుగుతున్నటువంటి సేవలన్నింటిలోనికి దైవ సేవ గొప్పది. దైవ సేవ తర్వాత మనుషులకు చాలా అవసరమైంది వైద్య సేవ. దైవ సేవ తర్వాత సమాజానికి క్షేమకరమైంది వైద్య సేవ. అలా వైద్య సేవని నేర్చుకుంటూ దాదాపు ఇంకొంతకాలం తన ప్రాక్టీస్ పూర్తి చేసుకుంటే ఒక మంచి వైద్య నిపుణురాలుగా సమాజానికి అందుబాటులోకి వచ్చేటువంటి ఒక ఆడపిల్లను అతి దుర్మార్గంగా పాడు చేసి చిత్రవదగా హత్య చేసినటువంటి ఘటనని మీరందరూ కూడా చూసి విని ఉన్నారు. ఈ నాగరికత పెరుగుతున్న నేపథ్యంలో ఈ సౌకర్యవంతమైన విలాసవంతమైనటువంటి అనుభవాలకు ప్రజలు వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వస్తువులు కూడా ప్రజలకు అందుబాటులోకి వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ మనుషులు పశువుల్లా రాక్షసుల్లా మారిపోతూ ఉన్నారు. వయసుతో తారతమ్యం లేకుండా పసిపిల్లలను చూడట్లేదు, పెద్దవాళ్ళని చూడట్లేదు, యవన బిడ్డలను చూడట్లేదు. మరి దారుణంగా హాస్పిటల్లో హాస్పిటల్లోకి వెళ్ళి హాస్పిటల్లో ఉన్న దీనురాల్ని అంత దుర్మార్గం చేసి చంపారు. మనకి మన కుటుంబాల్లో ఆడపిల్లలు ఉన్నారు. ఆ ప్లేస్లో మన ఆడపిల్లను ఊహించుకుంటే మనకి అన్నం పట్టదు, నిద్ర పట్టదు. ఆ ప్లేస్లో మన ఆడపిల్లను మనం ఊహించుకుంటే గుండె పగిలిపోయింది. అంత దుర్మార్గం చేశారు దుర్మార్గులు. నేను ఒక్కడనే అంటాడు వాడు, ఒకడు కాదు, అనేక మంది కలిసి ఆ బిడ్డను అంత దుర్మార్గం చేశారు. సౌండ్ రాకుండా గొంతు ఒత్తితే ఇక్కడ ఉన్నటువంటి థైరాయిడ్ గ్రంథులు ఉంటాయి, ఆ థైరాయిడ్ గ్రంథులు పగిలిపోయినాయి అంట. ఈ గొంతుక విరిగిపోయింది. దెయ్యాలు కూడా అంత కిరాతకం చేయవేమన్నంత వికృతంగా చేశారు వాళ్ళు దుర్మార్గులు. ఒకటి చిక్కాడు, ఆ చిక్కినోడి ఫోన్ సెర్చ్ చేస్తే అన్ని అశ్లీల చిత్రాలే, అన్ని అశ్లీల చిత్రాలే. అవి చూసి చూసి వాడు సైకోగా మారాడు అనమాట. అంత దుర్మార్గం చేశాడు వాడు. దీనికోసం చట్టాలు చేసినాయి ప్రభుత్వాలు. దిశ చట్టం అని, నిర్భయ చట్టం అని రకరకాల చట్టాలు తీసుకొచ్చినాయి. కానీ మార్పు రావట్లేదు. దీని గురించి మనం ప్రార్థన చేద్దాం. దీనికి ఒక ముగింపును దేవుడు తీసుకొని రావాలి దుర్మార్గాలకి. ఈరోజు పరాయి ఆడపిల్లలని మనం దాని గురించి ఏముంది లేని టేక్ it ఈజీగా వదిలేయచ్చు. మన ఆడపిల్లలైతే భారం ఉంటుంది కదా మనకి. దానికోసం మనం ప్రార్థన చేయాలి, ఇది మన బాధ్యత. అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మనం ఏర్పరచబడ్డాం, పిలువబడ్డాం. మన బాధ్యత అది. సర్వే జన సుఖినోభవంతు అని మాట పలికి వదిలేయటం కాదు. సమాజ శ్రేయస్సు కొరకు మనం చేయదగ్గ పరిచర్య మనం చేయాలి. మనం ప్రార్థించడమే కాదు, మన గళం కూడా ఉండాలి ఇట్లాంటి దుర్మార్గాలకి వ్యతిరేకంగా. ఇంకా ఎంతమంది దుర్మార్గులు ఉన్నారో ఆ టీము, దాని అంతటిని కూడా అధికారులు పట్టుకొని మళ్ళీ ఇంకొకడు ఎలాంటి చర్యలు చేయడానికి సాహసించకుండా తగిన విధంగా వాళ్ళను శిక్షించాలనేది సమాజం కోరుతున్నది, మనం కూడా కోరేది అదే. ఎందుకంటే సమాజం ధర్మశాస్త్రానికి లొంగుతుంది అని చట్టాలు చేయబడ్డాయి. కాబట్టి దీని గురించి అధికారులు ఎక్కడ రాజీ పడకుండా, దోషుల్ని తప్పించకుండా, ఎందుకంటే అటు జరుగుద్ది. కొన్ని ప్రత్యేకమైన స్వార్థపూరిత కారణాలను బట్టి దోషుల్ని తప్పించేటువంటి ప్రమాదం ఉంది. పది మంది అనుకో, ఒకడేనండి అని తొమ్మిది మందిని తప్పించే ఛాన్స్ ఉంటుంది. అలాగా ఎలాంటి ప్రలోభాలకి అధికారులు లొంగకుండా దోషుల్ని పట్టుకొని వాళ్ళని సమాజంలో తిరగనీయకుండా వాళ్ళు బంధించబడాలి, తగిన విధంగా శిక్షించబడాలి. సమాజంలో దేవుడు ఒక చైతన్యం తీసుకొని రావాలి, ప్రజల్లో మార్పు తీసుకొని రావాలి. ఈరోజు దేవుని సువార్త వ్యాప్తి వల్ల ఎంతోమంది దుర్మార్గులు మారిపోయారు. కాబట్టి ఒక పక్క ప్రార్థన చేయటమే కాకుండా దేవుని శుభవార్తని నలుగురికి పంచటంలో మనకు దొరికిన పుస్తకం కావచ్చు, లేదా మనకు తెలిసిన నాలుగు మాటలు కావచ్చు, లేదా ఒక కరపత్రం కావచ్చు, మనకున్న అవకాశాన్ని సౌకర్యాన్ని వినియోగించుకొని యూట్యూబ్లో ఒక మెసేజ్ పెట్టడం ద్వారా కావచ్చు, ఒక వాక్యం మాట్లాడి అందులో ఉంచడం ద్వారా కావచ్చు, అది ఎవరికో ఒకళ్ళకి, ఒక దుర్మార్గుడికి అంది వాడు మారితే వాడి వల్ల అన్యాయం అయిపోయి కొన్ని జీవితాలు ఆగిపోతాయి, కాపాడబడతాయి. అది కూడా దృష్టిలో పెట్టుకొని రెండు పనులు కూడా మనం చేయాలి. ఒకటి, సమాజ శ్రేయస్సు కొరకు ప్రార్థన చేయాలి. ప్రతిరోజు తప్పక మానక మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థన చేయాలని తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి చూస్తే ఉంది. మనమందరము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. మెయిన్గా ఇది గుర్తుపెట్టుకోండి అన్నాడు. ఈరోజు దీనికి సంబంధించి కొన్ని విషయాలు మీ దృష్టిలోకి తీసుకొని వస్తాను. అంటే అన్న, ఇంత పెద్ద దేశంలో, ఇంత పెద్ద రాష్ట్రంలో, ఇంతమంది మనుషుల్లో నేను చేసేటువంటి ప్రార్థనలకు ప్రయోజనం ఉందంటావా? దానికి నిజంగానే జవాబు దొరుకుతుందంటావా అనేది ప్రార్థించే వాళ్ళ హృదయంలో మెదిలే ప్రశ్న. నేను ఎక్కడో ఇక్కడుండి ప్రార్థన చేస్తున్నాను, గదిలో ఉండి, లేదా మందిరంలో ఉండి, లేదా ఏకాంతంలో ఉండి, నేను ప్రార్థించే స్థలంలో ఉండి నేను ప్రార్థన చేస్తున్నాను. ఇక్కడ నేను ప్రార్థన చేస్తున్నాను, దీనికి జవాబు వచ్చిందా రాలేదా అన్నది నాకైతే అర్థం కావట్లా. కానీ మీరు ప్రార్థించమంటున్నారు, నేను ప్రార్థన చేస్తున్నాను. కానీ మరి దీనికి ఆన్సర్ ఎలా వస్తుంది, ఎక్కడ వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనేది నాకు అర్థం కావట్లేదని కొంతమంది మనసులో ఉండే ప్రశ్న. ఒకవేళ మీలో ఎవరికైనా వచ్చి ఉండొచ్చు, రాకపోయి ఉండొచ్చు. కానీ నేను ప్రార్థనా జీవితపు ఆరంభంలో నాకు ఇలాంటి డౌట్స్ వచ్చినాయి. తర్వాత ఒక నిశ్చయత నాకు దేవుడు చూపించిన తర్వాత మొండిగా ప్రతిదినం తప్పనిసరిగా ఈ అంశాలను కోసం నేను దేవుని ముందుకు వెళ్ళటం అనేది దేవుని కృపతో జరుగుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ ప్రార్థన చేసినప్పుడు మన కళ్ళ ముందే, మన సమాజంలోనే జవాబు రావాలి. అప్పుడు మన కళ్ళ ముందు కనపడిద్ది. అది కనపడినప్పుడు మన ప్రార్థన గాలికి పోతుందేమో అని అనిపించింది. కానీ అది ఎంత మాత్రం కాదు. మన ప్రార్థనకు జవాబు ఖచ్చితంగా ఉంటుంది అనేది దేవుని వాక్యం చెబుతున్న సత్యం. ప్రార్థనకు జవాబు ఉంటుంది. దానికి సంబంధించి కొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటాను ఈరోజు. బైబిల్ గ్రంథంలో నుండి ఒక వచనాన్ని మనం చదువుకొని చదువుకొని చూసుకొని ముందుకెళ్దాం.
అపోస్తల కార్యము పన్నెండవ అధ్యాయము మీ అందరికీ తెలిసినటువంటి వచనమే. అపోస్తల కార్యము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒక్కసారి తీయండి. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రములు. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి మమ్మల్ని అందరినీ ఈ ఆదివారపు వేళ రెండవ కూటంలోకి తీసుకొచ్చినందుకు స్తోత్రము. నీ బలహీన దాసుడు, అయోగ్య దాసుడిని నీ రెక్కచాటును మరుగు చేసి నీ బిడ్డలందరినీ నీవే దర్శించి నీ వాక్యమును పంపి మా హృదయాలను ఆత్మను నింపి మమ్మల్ని పోషించుమని, ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఉపదేశాన్ని అడ్డగింపజూసేటువంటి దయ్యపు శక్తులు, దురాత్మ శక్తులు, అంధకార శక్తుల క్రియలు యేసునామములో బంధించి దూరపరుస్తున్నాం. దేవా, నీ ఆత్మ సన్నిధి మా మధ్య ప్రత్యక్షపరిచి నాతో మాతో మాట్లాడు. కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. భూమి మీద మనకు సంబంధించినటువంటి సమస్యలకు పరిష్కారం కోసమైనా, సమాజంలోని వ్యక్తులకు సంబంధించిన సమస్యలకు పరిష్కారమైన, మన క్షేమమైన, సమాజ క్షేమమైన, మన రక్షణ అయినా, సమాజ రక్షణ అయినా, ఇదంతటిని కూడా మనం పొందుకోవడానికి మనకు దేవుడిచ్చిన ఒకే ఒక ఆధారం ప్రార్థన. ప్రార్థన. నీవు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం కావాలి అంటే బైబిల్ గ్రంథంలో చాలా వచనాలు ఏకమై నీకు చెప్పే సలహా ఏంటంటే ప్రార్థించు అని. తరచుగా ఈ ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి అనేటువంటి మాటలు విని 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 మనకి కొంచెం కొంతమంది మనలో కొంతమందికి రొటీన్ అనిపించవచ్చు. కానీ వేరే పరిష్కారం లేదు. ప్రార్థించు అనే మాటనే చెప్పాడు. శోధనలో ప్రవేశించకుండునట్లు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడు యేసయ్య. ఎంతమందికి తెలుసు? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మీరందరూ మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడు. అంటే శోధనలో ప్రవేశించకుండా ఉండటానికి ప్రార్థన అవసరం. ప్రార్థన మనం కానీ క్రమంగా చేస్తూ దేవుని ముందుకు వెళతా ఉంటే మనం శోధింపబడేటువంటి పరిస్థితుల్లోకి వెళ్లకుండా కాపాడబడతామనేది ఆయన సలహా. సో ప్రా శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థనే ఆధారం. ఒకవేళ శోధనలో ప్రవేశించినా బయటపడటానికి కూడా ప్రార్థించు అని అన్నాడు.
శోధనలో ప్రవేశించకుండాన్నట్లు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్న వచనం ఉందా? ఒకవేళ శోధింపబడ్డావు అనుకో, శోధనలోనికి ప్రవేశించావు అనుకో, అప్పుడు కూడా వచనం ఉంది. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించనా, శోధనలోనికి ప్రవేశించాడా, అట్లయితే అతడు ప్రార్థన చేయవలెను అన్నాడు. అంటే శోధనలోనికి ప్రవేశించకుండా ఉండాలి అంటే కూడా ప్రార్థన చేయాలి. ఒకవేళ దాన్ని నిర్లక్ష్యం చేసి శోధింపబడ్డా దానిలో నుంచి బయటికి రావడానికి ప్రార్థనే చేయాలి అన్నాడు. ఓకేనా? ఏం ఇంకా వేరే పరిష్కారం ఏం లేదా? వేరే ఆధారం ఏం లేదా అంటే లేదు. అక్కరలో నీకు సహాయము కలుగునట్లు ప్రార్థన చేయి. అడుగుడి మీకు ఇయ్యబడును. వెతకుడి. ఎక్కడ వెతకాలి? బజార్ల మిటి కాదు, దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీదకి వచ్చి దేవుని పాదాల చెంత వెతకాలి. తట్టుడి. ఎక్కడ తట్టాలి? వాళ్ళ ఇళ్ళ ఇల్లుకి పోయి వాళ్ళ ఇళ్ళ తలుపులు తట్టి ధర్మం సహాయం అని అడగటం కాదు. మోకాళ్ళ మీదకి వచ్చి దేవుని పాదాలను ఆశ్రయించి ఆయనను అడగాలి. ఆయన సన్నిధిలో ఆయన సహాయాన్ని వెతకాలి. ఆయన తలుపు తట్టాలి. అప్పుడు అడిగే ప్రతివాడు పొందుతాడు, తట్టువాడికి తీయబడిద్ది, వెతికే ప్రతివానికి దొరుకుతుంది. ఎంతవరకు తట్టాలి? తట్టి తట్టి సాలిపోయిందంటే తలుపు తీసిందాకా తట్టాల్సిందే నాయన. దానికి కూడా వచనం చెప్పింది, తట్టి తట్టి తలుపు తట్టి తట్టి విసుగొచ్చిందా, అట్లయితే విసుగక నిత్యము ప్రార్థించవలెనని ఆయన వారికి ఉపమానము చెప్పెను. ఇందాక నేను చెప్పిన వచనాల రిఫరెన్సులు, మీరు శోధనలో ప్రవేశించకుండాన్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అనే వచనం బైబిల్లోనే ఉంది. మీరు మార్కు సువార్త చూసినా మత్తయి సువార్త చూసినా సిలువ ఆయన బెత్సమని గెత్సమనేటువంటి తోటలోకి వెళ్ళినప్పుడు చూడండి, మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఆ వచనాలు రాసుకోండి చెప్తా. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం చూడండి. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయండి. ఓకేనా? ఆ రెఫరెన్స్ రాసుకో, గుర్తుపెట్టుకో. శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థనే చేయాలి. కర్మగాలి శోధనలోకి ఎంటర్ అయ్యావనుకో, దాని నుంచి కాపాడబట్టానికి కూడా ప్రార్థనే చేయాలి. అది ఎక్కడుంది? యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదమూడో వచనంలో ఉంది. ఒక రిఫరెన్స్ చూసుకోండి. పెన్నుంటే రాసుకుని ఆయన, లేకపోతే కనీసం బైబిల్ తిరిగేసి ఆ వచనం ఎక్కడుందో చూసుకో.
మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనాను సంతోషము కలిగిన అతడు దేవుని కీర్తన పాడవలెను, అతడు ప్రార్థన చేయవలెను. ఓకేనా? సరిపోయింది రెండు వచనాలు. ఇప్పుడు శోధనలో ప్రవేశించకుండా ఉండడానికి ప్రార్థన, ఒకవేళ కర్మగాలి ప్రవేశిస్తే తప్పించబట్టానికి పెద్దగా చెప్పండి, పెద్దగా చెప్పండి. రెండు, అక్కరలో సహాయము కొరకు, అవి శరీర సంబంధమైన అక్కరలైనా ఆత్మ సంబంధమైన అవసరాలైనా అక్కరలో సహాయము కొరకు కూడా ప్రార్థన చేయాలి. దేవునినే అడగాలి, దేవుని పాదాల దగ్గరే వెతకాలి, దేవుని తలుపునే తట్టాలి. ఇది మత్తయి సువార్త ఏడు ఏడులో ఉంది. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడు పొందును, వెదికే ప్రతివానికి కూడా దొరుకుతుంది, తట్టువానికి తీయబడుతుంది అన్నాడు. మీలో కొంతమందికి అక్కరలలో సహాయం కోసం, అది ఆత్మ సంబంధంగాను భౌతిక సంబంధంగాను. ఇప్పుడు మనకి శరీరానికి కావాల్సిన అవసరాలకు ఎవరు తీర్చాలండి? దేవుడే సహాయం చేయాలి. ఆత్మ సంబంధమైన విషయాల్లో కూడా ఇప్పుడు మనకి పరిశుద్ధాత్మ అభిషేకం కావాలి, వాక్యం చదివేటప్పుడు ప్రత్యక్షత కావాలి, మనం ఇతరులకు వాక్కు ప్రకటించినప్పుడు శక్తి కావాలి, కుటుంబంలో దేవుని సన్నిధి ఉండాలి. ఇవన్నీ మన ఆధ్యాత్మిక అవసరతలు, ఆత్మీయ అవసరతలు. అర్థం కాని వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి, అర్థమైన వాళ్ళు చెప్పండి. Right, very good. చాలా చురుకండి మీరు. సరే, ఇంకోసారి ట్రై చేస్తాను, బుక్ అవుతారు లేదు చూస్తాను. ఏం చెప్పి ఆపాను? శరీరానికి కావాల్సిన అవసరాలకైనా ఆయనే దిక్కు, ఆత్మ సంబంధమైన అవసరాలకైనా ఆయనే దిక్కు. కాబట్టి రెండు అవసరాల కోసం కూడా మనం ఆయన సన్నిధినే వెతకాలి, ఆయన తలుపునే తట్టాలి, ఆయననే అడగాలి. ఇది నేను చెప్పిన మాట కాదు, సాక్షాత్తు యేసు ప్రభువే చెప్పిన మాట.